Welcome to KTV. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో కల్తీలో కీలక పాత్రధారి వైవి సుబ్బారెడ్డే, ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు, టీటీడీ నెయ్యి సరఫరా నిబంధనల్లో 2020లో ఆయన హయాంలోనే మార్పులు, అస్మదీయ కంపెనీల కోసం అర్హతలు సడలింపు, పాల సేకరణ, నెయ్యి ప్రాసెసింగ్ కెపాసిటీలో కీలకమైన 2 నిబంధనలను తొలగింపు, డైరీ టర్నోవర్ 250 నుంచి 150 కోట్లకి, ఎక్స్పర్ట్ కమిటీ పేరుతో మార్చేసినటువంటి వైనం, రంగంలోకి అనామక డైరీలు, కల్తీ నెయ్యితో శ్రీవారి ప్రసాదం అపవిత్రం. ఏదైతే తిరుమల వెంకన్న లడ్డు ప్రసాదం కల్తీ పాపంలో కీలక పాత్రధారిగా నా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డిదే అని, ఆయన పాత్రకు సంబంధించిన ఆధారాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయని, సుబ్బారెడ్డి పిఏ ఖాతాలో కోట్ల రూపాయలు జమ అవడంతో పాటు ఆయన అస్మదీయ కంపెనీల కోసం ఏదైతే కొన్ని నిబంధనలను సడలించారో దానికి ఎక్స్పర్ట్ కమిటీ పేరు పెట్టారన్నటువంటిది ఆంధ్రజ్యోతి కథనంలో కనిపిస్తోంది. ఈవో సింగాల్ను ఇదే అంశంపైన నిన్న విచారణ చేస్తే ఆయన మౌనముద్ర వహించారని, చైర్మన్ ఒత్తిడి తెచ్చారు కాబట్టి పాలక మండలిలో కొందరు సభ్యులు కూడా ఒత్తిడి తెచ్చారని ధర్మారెడ్డి చెప్తా ఉన్నారు. వారు చెప్పినట్లు చేయాలని ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు వచ్చాయని, దాంతో మిండకుండిపోయానని తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఈవో నిన్న విచారణలో తెలిపినట్లుగా ఈ కథనాన్ని బట్టి అర్థమవుతా ఉంది. తిరుమల కల్తీ నెయ్యి కేసులో వరుసగా రెండో రోజు సుదీర్ఘంగా విచారణ చేశారు. సింగాల్, జవహర్ రెడ్డిని ప్రశ్నించరేమంటూ ఎదురు ప్రశ్నలు కూడా ధర్మారెడ్డి వేసినటువంటి పరిస్థితిని ఆంధ్రజ్యోతిలో మనం చూస్తూ ఉన్నాం. ఈనాడులో ఇదే వార్త ఒకసారి మనం చూస్తే, నేను చేసింది తప్పైతే ఆమోదించిన వారిది కూడా తప్పేగా, నెయ్యి టెండర్ నిబంధనల మార్పుపై అప్పటి చైర్మన్ ఈవో కూడా సంతకాలు చేశారు. సిట్ విచారణలో తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఈవో ధర్మారెడ్డి రెండో రోజు 7 గంటల పాటు విచారణ సాగింది. తిరుమల లడ్డు తయారీకి సంబంధించి కల్తీ నెయ్యి సరఫరాలో తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఈవో ఏవి ధర్మారెడ్డిని రెండో రోజు అంటే బుధవారం సిట్టు ప్రశ్నించింది. ఉదయం 8:55 అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోని సిట్ కార్యాలయానికి చేరుకున్న ధర్మారెడ్డి మధ్యాహ్నం భోజనానికి కూడా బయటికి రాలేదు. హోటల్ నుంచి ఆహారం తెప్పించారు. తిరిగి ఆయన 3 గంటల నుంచి సాయంకాలం 5:30 వరకు విచారణ చేశారన్నటువంటిది ఆ వార్త కథనాన్ని బట్టి చూస్తే అర్థమవుతోంది. సాక్షి విషయానికి వస్తే, కట్టలు తెగిన ప్రజాగ్రహం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన, 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీలు, ఇది ప్రజా విజయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటన.
నియోజకవర్గ ర్యాలీ నిరసన ర్యాలీలకు విశేష స్పందన లభించిందని, మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలు చారిత్రాత్మక ఉద్యమంలో భాగస్వామ్యమయ్యారని, విద్య వైద్య వ్యవస్థలను కాపాడుకోవాలన్న వారి సంకల్పానికి నిరసన ర్యాలీలు విజయమే ఉదాహరణ అని నిన్న ర్యాలీలను విజయవంతం చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పినటువంటి అంశం. 17 నెలల్లో 2.5 లాక్స్ కోట్ల అప్పుల్లో ఉంటే కేవలం 5,000 కోట్లు వీటికి ఖర్చు చేయలేరా అంటూ నిన్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి అంశంలో ప్రజా వైద్యం ప్రజల హక్కు అన్నటువంటి నినాదంతో నిన్న వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ ర్యాలీలు నిర్వహించింది. అయితే కొంతమంది ఈ ర్యాలీలలో ఏదో అధినేత చెప్పాడు, పార్టీ అధిష్టానం చెప్పిందని తూతు మంత్రంగా కొన్ని నియోజకవర్గాల్లో చేశారు. మిగతా చాలా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఎత్తున ఒక ఉమ్మడిగా చేసినటువంటి కార్యక్రమంగా ఇది అనుకోవచ్చు. ఇది ఓవరాల్గా సక్సెస్ అయినటువంటి ప్రోగ్రాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సక్సెస్ ప్రభుత్వ వ్యతిరేకతను చూపించడంలో నిన్న ప్రోగ్రాం కొంత సక్సెస్ అయింది. కానీ ప్రజల్ని ఇంకా కొంత ఇన్వాల్వ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది అన్నటువంటిది క్యాడర్ అయితే కనుక చాలా బాగా పాల్గొంది. భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దు, టీటీడీ ఈఓ ధర్మారెడ్డి. కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకుని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాయి. అన్ని ప్రశ్నలకు సవివరంగానే సమాధానాలు చెప్పా. గతంలో టీటీడీలో పనిచేసిన అధికారులందరినీ విచారించారు కాబట్టి అందులో భాగంగానే నన్ను కూడా విచారించారు అన్నటువంటిది ఆయన యొక్క వాదన. కేజీహెచ్లో వైద్యం అందక గిరిజన పసికందు మృతి, వైద్యుల నిర్లక్ష్యంపై తల్లిదండ్రుల ఆందోళన, ఆసుపత్రిలో పిల్లల వార్డు వద్ద బైఠాయింపు, విచారణ చేస్తున్న సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ శ్రీహరి. ఏదైతే కేజీబీహెచ్లో వైద్యం అందక గిరిజన బాలిక, ఇప్పటికీ వైద్యం అందక పేదవారు చనిపోతున్నటువంటి సమాజంలో మనం బతుకుతున్నందుకు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. అందులో డాక్టర్ల నిర్లక్ష్యం కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి వాటికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా రాకపోవడం కావచ్చు, పర్యవేక్షణ లోపం కావచ్చు, ఏది ఏమైనా పిల్లల ప్రాణాలు అనేటువంటివి గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. దీనిలో ఒకవేళ నిజంగా మానవ తప్పిదం కానీ లేదా అధికారుల వైఫల్యం ఏదైనా ఉంటే అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం ద్వారా మరొకరి ప్రాణాలు ఇట్లా నిర్లక్ష్యపు జబ్బు వల్ల పోకోకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనుకుంటే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. బీసీ హాస్టల్ విద్యార్థికి స్క్రైబర్ టైపస్ వ్యాధి, విశాఖ కేజీహెచ్లో చికిత్స, శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలో సంఘటన, నల్లులు వంటి కీటకాలతో ఇవి సోకుతాయని వైద్యాధికారి పేర్కొన్నారు. ఢిల్లీ పేలుళ్లకు సంబంధించి ఇది ముమ్మాటికి ఉగ్రదాడే, ఢిల్లీ పేలుడు సంఘటనను తీవ్రంగా ఖండించిన కేంద్ర మంత్రివర్గం పౌరుల మరణం పట్ల విచారణ వ్యక్తం చేస్తూ తీర్మానం. ప్రధాని మోదీ నాయకత్వంలో సమావేశమైన కేబినెట్ విచారణ వేగవంతం చేయాలని దర్యాప్తు సంస్థలకు ఆదేశం. పరిస్థితిని ఉన్నత స్థాయిలో సమీక్షించాలని వెల్లడి. ఉగ్రవాదాన్ని సహించేది లేదని ప్రధానమంత్రి స్పష్టీకరణ. ఇదే వార్త ఈనాడులో చూస్తే అసలు గురి ఎర్రకోటపైనే, దాని చుట్టూ జనవరిలో పదే పదే రెక్కి. రిపబ్లిక్ డే వేడుకలలో 26/11 తరహా విధ్వంసానికే కుట్ర చేశారు. విస్తృత బందోబస్తుతో అప్పుడు విఫలమైన ప్రయత్నం. ఈ డిసెంబర్ 6న పేలులకు ఉమర్ నబీ పన్నాగం. చారిత్రాత్మక ఎర్రకోట వద్ద ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకలలోనే పెను విధ్వంసానికి పాల్పడాలని డాక్టర్ ముజమ్మిల్ గయీనా పదే పదే ప్రయత్నం చేశాడా? అప్పటికే అక్కడ గట్టి బందోబస్తు ఉండడంతో ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయా? వచ్చే నెల 6న భారీ కుట్రలకు పన్నాగం పన్నారా? దర్యాప్తు సంస్థలకు దొరికిన పక్కా ఆధారాలు అవుననే చెప్తా ఉన్నాయి. అంటే ఏదైతే ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్రదాడికి సంబంధించినటువంటి దాంట్లో కీలకమైనటువంటి అప్డేట్ దొరికింది. ఏంటంటే ఇది ఎర్రకోట పైనే ఈ దాడి చేయాలన్నటువంటి అంశం. అదే ఆంధ్రజ్యోతిలో టర్కీ నుంచి కుట్ర జరిగింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో దెబ్బతో పాక్ నుంచి టర్కీకి మకాం మార్చింది జైషే మహమ్మద్ సంస్థ. ఫరీదాబాద్ ఉగ్రవాదులకు అక్కడి నుంచే ఆదేశాలు జారీ చేసింది. భారత్లో ఒకేసారి 200 పేలుళ్లను జరపాలని కుట్ర చేసింది. గత దీపావళికి అమలు చేయాలని ప్లాన్ చేసినా అది తప్పడంతో డిసెంబర్ 6న దాడికి పన్నాగం. అది ఉమర్ నబీ జరపాలని నిర్ణయం. సహచరులు దొరికిపోవడంతో ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్ నబీ పోలీసుల అదుపులో ఉన్న డాక్టర్ జుమ్మిమియల్ వెల్లడి. పరారీలో మరో ఉగ్రవైద్యుడు. ఉగ్రఘాతుకమై ఈ పిరికిపంద చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామంటూ కేంద్ర కేబినెట్ తీర్మానం చేసింది. ఢిల్లీ ఆసుపత్రిలో క్షేత్రయాత్రులను స్వయంగా ప్రధానమంత్రి పరిశీలించినటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రభ ఒకసారి చూస్తే భారత్ పైనే భారీ కుట్ర, 200 ఐఈడి బాంబులతో దేశవ్యాప్తంగా దాడులకు ప్లాన్. సీసీటీవీలో పేలుడు సీన్. డిసెంబర్ 6న దేశవ్యాప్త దాడులకు పన్నాగం. ఎర్రకోట కేంద్రంగా 2 ఏళ్లుగా సన్నాహాలు. ఈ ఏడాది రిపబ్లిక్ డే పెరేడ్పై దాడికి ప్రయత్నం. భద్రతా ఏర్పాట్లతో వెనక్కి తగ్గిన ఉగ్రమూక. అక్టోబర్ నవంబర్ పండగ సీజన్లో ప్రయత్నం. 2021లో టర్కీకి ఉగ్ర డాక్టర్లు. పాక్, ఆఫ్ఘన్, టర్కీ ఉగ్ర హ్యాండర్లతో మంతనాలు. ముంబై దాడులకు తలపించేలా ప్రణాళిక. టెలిగ్రామ్ యాప్ ద్వారా సూచనలు, ప్రణాళికలు. సోషల్ మీడియా యాప్ ద్వారా ఉగ్రవాదుల నియామకాలు. ఫరీదాబాద్ మాడ్యూల్ కింగ్ పిన్ కాశ్మీర్లో అరెస్ట్. ఉగ్ర డాక్టర్లకు అడ్డాగా ఆల్ ఫలాహా యూనివర్సిటీ దాడికి ఉగ్రచర్యగా పేర్కొన్న కేంద్ర కేబినెట్ బాధ్యులను ఉపేక్షించేది లేదని పేర్కొన్నటువంటి అంశం. ఉగ్రదాడులకు సంబంధించి ఏదైతే అది స్పష్టంగా 26/11 తరహాలో కుట్ర జరుగుతోందని దిశలో కూడా దీనికి సంబంధించినటువంటి వార్త వచ్చింది. మిగతా ఇతర వార్తలు చూస్తే 4 రోజులు విశాఖలోని చంద్రబాబు ఉండేలా ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచేలా ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తూ ఉన్నాడు అన్నటువంటిది ఒకటి. నమో అంటే నాయుడు మోడీ, పెట్టుబడులు ఏపీని ఎంచుకోవడానికి 3 కారణాలు: speed of doing business, Chandrababu అనుభవం, నాయకత్వం, సుపరిపాలన, మాది సీఎంది 4 దశాబ్దాల ట్రాక్ రికార్డ్, సమ్మిట్ కన్నా ముందే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. నేడు 4 కంపెనీలకు లోకేష్ ఆధ్వర్యంలో భూమి పూజకు సంబంధించినటువంటి వార్త ఒకటి చూస్తూ ఉన్నాం. పెద్దిరెడ్డికి అడవుల్లో వారసత్వ భూముల, ఆ కుటుంబం చేతుల్లో 104 ఎకరాలు, త్వరలో వివరాలు వెల్లడిస్తా. పెద్దిరెడ్డి వ్యవహారంపై ఫైర్ అయిన డిప్యూటీ సీఎం, అటవీ భూముల జోలుకొస్తే ఊరుకోం, కఠిన శిక్ష తప్పదు, ఎవరికీ భయపడొద్దు, విజిలెన్స్ నివేదికలే ప్రాతిపదికగా అక్రమ వివరాలను వెబ్సైట్లో పెట్టాలి అంటూ అధికారులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశం. దీని ద్వారా పవన్ కళ్యాణ్ రోజు రోజుకు తన మార్కు రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్లో చూపిస్తూ ఉన్నాడు. మొన్న ఎర్రచందనానికి సంబంధించినటువంటి అక్కడ స్వయంగా పరిశీలించి అక్కడ వెళ్ళినారు. అయితే ఆయన యొక్క వస్త్రధారణ పైన విమర్శలు కొంతమంది కావాలని చేస్తూ ఉన్నారా, పని కట్టుకొని చేస్తూ ఉన్నారా అన్నటువంటిది పక్కన పెడితే, ఒక డిప్యూటీ సీఎం ఇలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని ఎక్కడ నిబంధనలు ఉండవు. ఆయన స్టైల్లో ఆయన ఉన్నాడు. ఆయన ప్రజలకు ఎంత మేర సేవ చేస్తూ ఉన్నాడు అన్నటువంటిదే ఫైనల్. దానికి సంబంధించినటువంటి వార్తను కనిపించింది. ఆంధ్రజ్యోతిలో కూడా లోకేష్ గ్లోబల్ ట్రేడ్ గేట్వేగా విశాఖ, ఇన్వెస్ట్ ఇన్ ఏపీ నినాదంతో రేపటి నుంచే భాగస్వామ్య సదస్సులు, భారీ ఏర్పాట్లు, భారీగా పెట్టుబడులు, ఉద్యోగాలే లక్ష్యం. విశాఖకు చేరుకున్న చంద్రబాబు సదస్సు ముగిసే వరకు అక్కడే భారత్ ఫోర్ట్ వైస్ చైర్మన్తో భేటీ అంటూ ఏదైతే ఉద్యోగాల కల్పన, పెట్టుబడులకు సంబంధించినటువంటి వాటిలో దానికి కీలకమైనటువంటి అంశంగా విశాఖ సమ్మిట్ జరగబోతోంది. 4 రోజులు జరిగితే 4 రోజులు ముఖ్యమంత్రి అక్కడే ఉండబోతోన్నారు. నిన్న అన్నమయ్య జిల్లాలో గృహ లబ్ధిదారులతో హేమలత, ఈశ్వర్లతో కలిసి నూతన గృహప్రవేశం చంద్రబాబు. 2029 కల్లా ప్రతి పేదవాడికి సొంత ఇండ్లు, వచ్చే ఉగాదికి 5.9 లక్షల గృహ ప్రవేశాలు చేపిస్తాం, ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహిస్తా, పెద్దలు పిల్లలకు ఉమ్మడిగా ఇండ్లు, బీసీ ఎస్సీ ఎస్టీ లాగే ముస్లింలకు అదనంగా 50,000. గత ప్రభుత్వం ఇళ్ల పథకాన్ని నిర్వీర్యం చేసింది, గృహ నిర్మాణ రంగాన్ని కుక్కలు చించిన విస్తరి చేసింది, 4.73 లక్షల ఇండ్లను రద్దు చేసింది, 2.73 లక్షల మందికి 90 కోట్లు చెల్లించలేదు. ఇప్పుడు నిధులు సమస్య ఉన్నా మేము 3 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం, ఇవాళ గృహప్రవేశాలు చేస్తాం, ప్రతి ఇంటిలోనూ ఒక పారిశ్రామిక రావాలి అంటూ అన్నమయ్య జిల్లా చిన్నమండ్యంలో పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి అంశం చాలా కీలకమైనటువంటి వార్త ఒకటి కనిపిస్తుంది.
సచివాలయాల పాలన పట్టాలెక్కించాలి, వాటి పనితీరు అస్తవ్యస్తం, కొందరి సిబ్బందికి పని భారం, మరొకరికి పని లేక ఖాళీ, మరికొందరికి పలువురు వేలకు హాజరు కాని వైనం, ఎప్పుడొస్తారో ఎక్కడుంటారో తెలియని వైనం, సర్వేలు, ఫీల్డు, ఇతర పనులంటూ ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి, పూర్తి స్థాయిలో అందని సేవలు, వ్యవస్థపై పర్యవేక్షణ లోపం. రాష్ట్రంలో చాలా చోట్ల ఇదే పరిస్థితి, కొన్ని ప్రాంతాల్లో మెరుగైన సేవలు. ఆంధ్రజ్యోతి పరిశీలనలో వెల్లడైనటువంటి అంశాలు. ఇది ఆంధ్రప్రదేశ్లో సచివాలయాల వ్యవస్థకు సంబంధించి మనం గతంలోనే కేటీవీలో ఈ అంశంపైన చర్చించాం. సచివాలయ వ్యవస్థ చాలా మంచిదే, గ్రామాలలో వార్డుల్లో ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి మాట వాస్తవమే. అయితే వాటి యొక్క నిర్వహణ తీరు, వాటి యొక్క పర్యవేక్షణ విధానం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గాడి తప్పింది. అందులో నియామకమైన పోస్టులలో కూడా కొంత గందరగోళం ఉంది. కొంతమందికి పని భారం విపరీతంగా ఉంటే కొందరికి పనే లేని పరిస్థితి కనిపిస్తోంది. పని లేకోకుండా ప్రభుత్వ జీతం ఇవ్వడం అంటే అది ప్రజల సొమ్మును వారికి ఇవ్వడము. ప్రజలకు సేవ చేయకుండా ఖాళీగా ఉండడానికి ప్రజల సొమ్ము ఎందుకు అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. ఆ ప్రశ్నకు కూటమి ప్రభుత్వమైన సమాధానం చెప్తుందని ఆశిద్దాం. మీ విషయంలో తప్పు చేశాను, ఏబీవి జాస్తి కిషోర్కు ప్రవీణ్ ప్రకాష్ క్షమాపణలు. వారిపై చర్యల ఫైళ్లను తిరస్కరించి ఉండాల్సింది, నైతికత విలువల కోణంలో చూడాల్సింది. అలా చేయనందుకు పశ్చాత్తాపంతోనే ఈ వీడియో చేస్తాను అంటూ ఒక వీడియోను ఆయన రిలీజ్ చేశారు. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతితో పాటు ఈనాడులో కూడా ఉంది. తప్పు చేశాను మన్నించండి, ఏబి వెంకటేశ్వరరావు జాస్తి కృష్ణకిషోర్లకు ప్రవీణ్ ప్రకాష్ బహిరంగ క్షమాపణ. ఇన్స్టా రీల్ విడుదల చేసిన మాజీ ఐఏఎస్ అధికారి. జగన్ ప్రభుత్వంలో కక్ష సాధింపు తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్న విశ్రాంత ఐపీఎస్ ఐఆర్ఎస్ అధికారులు ఏబి వెంకటేశ్వరరావు జాస్తి కృష్ణకిషోర్లకు మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ బహిరంగ క్షమాపణ చెప్పారు. తాను వ్యవహరించిన విధానం వల్ల వారు అంతులేని మానసిక రోదనకు గురయ్యారని, వారికి వారి కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా సామాజికంగా తీవ్ర నష్టం జరిగిందని వారిద్దరికీ బహిరంగంగా క్షమాపణ చెప్తున్నానని అన్నారు. ఇక సాక్షి పత్రిక విషయానికి వస్తే సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డికి మళ్ళీ ప్రివిలైజ్ కమిటీ నోటీసులు. 21వ తారీఖున అసెంబ్లీ కమిటీ హాల్లో హాజరు కావాలని సమాచారం. కొనసాగుతున్న చంద్రబాబు సర్కార్ కక్ష సాధింపు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతోందని సాక్షిపై కక్షగట్టిన వైనం జర్నలిస్టు ప్రజా సంఘాల నుంచి వెల్లువెత్తుతున్నటువంటి నిరసనలు. సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డికి సంబంధించి ఇప్పటికే అసెంబ్లీ ప్రివిలైజ్ కమిటీ నోటీస్ జారీ చేసింది. 21న హాజరు కావాలని కోరింది. అయితే సాక్షి ధనుంజయ రెడ్డిపై గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి చర్యలు కొంత ప్రభుత్వము కక్ష కట్టినట్లుగానే చూస్తే వ్యక్తమవుతోంది. దానికి సంబంధించి ఏదైతే న్యాయపరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకుంటే ఎవరికి ఇక్కడ అభ్యంతరం ఏముండదు. కానీ ఆయన ఇంటిపైన వెళ్ళి సోదాలు నిర్వహించడం, ఒక భయానక వాతావరణాన్ని సృష్టించడం ద్వారా జర్నలిస్టులను కొంత భయభ్రాంతులకు గురి చేసే అంశంగా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని జర్నలిస్ట్ సంఘాలు రేపు సాక్షి ధనుంజయ రెడ్డి పైకి వచ్చినటువంటి ప్రభుత్వం రేపు మరో జర్నలిస్ట్ మీదకి వస్తుంది. రేపు అట్లే నా మీదకి, మీ మీదకి, ప్రతి ఒక్కరు జర్నలిస్టుగా ఉన్నటువంటి అందరి మీదకి మనం ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాసిన సందర్భంలో అది మన మీదకి కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వము సాక్షి ఎడిటర్పై చేస్తూ ఉందంటే కింది స్థాయిలో మంత్రులు, వాళ్ళ అనుచరులు, ఎమ్మెల్యేలు లేదా ఇతర ప్రజా ప్రతినిధులు కింద స్థాయి జర్నలిస్టుల పైన కూడా దీన్నే ఒక ఉదాహరణగానో లేదంటే దీన్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఆదర్శంగా తీసుకొని జర్నలిస్టుల పైన తప్పుడు కేసులు నమోదు చేయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం పట్ల ప్రజా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు మూకుమ్మడిగా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దీన్ని ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేటీవీ కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించి తీరుతుంది. ఈ ప్రజా సంఘాలు, జర్నలిస్టుల ఆందోళనలో కూడా కేటీవీ సిబ్బంది పాల్గొంటారు, నిరసన కార్యక్రమంలో ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.